రెండేళ్ల తర్వాత అనుష్క నటించిన సినిమా ఘాటి. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా నుంచి పక్కకు వెళ్లి మరీ ఈ సినిమా చేశాడు క్రిష్. నిజం చెప్పాలంటే ఇది సెట్స్ మీద ఉన్నప్పుడు అంచనాలు ఎవ్వరికీ పెద్దగా లేవు. కానీ కంటెంట్ విడుదలవుతున్న కొద్దీ సినిమా మీద ఆసక్తి పెరిగిపోతుంది. ముఖ్యంగా ట్రైలర్ విడుదలైన తర్వాత సినిమా ఎలా ఉండబోతుందో ఒక క్లారిటీ వచ్చింది. ఆ తర్వాత విడుదలైన పాటలకు కూడా రెస్పాన్స్ బాగానే వచ్చింది. అన్నింటికీ మించి అనుష్క చేస్తున్న ఫోన్ ప్రమోషన్ ఈ సినిమాకు మంచి పబ్లిసిటీ తీసుకొస్తుంది. ఆమె బయటకు రాకుండా కేవలం ఆమె వాయిస్ మాత్రమే బయటకు రావడంతో కొత్తగా అనిపిస్తుంది జనాలకు. ఇలాంటి ప్రమోషన్ మిగిలిన హీరోయిన్లు కూడా చేస్తే అదొక కొత్త ట్రెండ్ సెట్ చేసినట్లే. ఇవన్నీ పక్కన పెడితే తాజాగా ఘాటి సినిమా రిలీజ్ ట్రైలర్ విడుదలైంది. ఇది చూశాక సినిమా మీద అంచనాలు మరింత పెరుగుతాయనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మామూలుగానే క్వాలిటీ విషయంలో క్రిష్ చాలా జాగ్రత్తగా ఉంటాడు. హరిహర వీరమల్లు సినిమా ఫస్ట్ హాఫ్ మొత్తం క్రిష్ తెరకెక్కించాడు. ఆ క్వాలిటీ చూడగానే అభిమానులకు అర్థమైపోయింది కూడా. సెకండ్ హాఫ్ గాడి తప్పినప్పుడే ఇది క్రిష్ చేయలేదు అని వాళ్లకు క్లారిటీ వచ్చింది. ఇప్పుడు ఘాటి సినిమా కూడా క్వాలిటీ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అయినట్లు కనిపించడం లేదు. అనుష్కకు ప్రస్తుత మార్కెట్ ఉందా లేదా అనే విషయం పక్కన పెట్టి సినిమాకు తగ్గట్టు భారీగానే ఖర్చు పెట్టారు. సినిమా షూటింగ్ అంతా ఎక్కువగా ఒరిస్సా ప్రాంతాలలో జరిగింది. ఒక కొండ మీద నుంచి మరొక కొండ మీదకి మనుషుల్ని ఎత్తుకుని తీసుకెళ్లే వాళ్లను ఘాటి అంటారు. అలాంటి వాళ్ళు గంజాయి వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్ నుంచి ఈ సినిమా తెరకెక్కించాడు క్రిష్. తన కంఫర్ట్ జోన్ నుంచి పూర్తిగా బయటకు వచ్చి అనుష్క ఈ సినిమా చేసినట్లు తెలిసిపోతుంది. గతంలో అరుంధతి, భాగమతి లాంటి సినిమాలలో యాక్షన్ సీక్వెన్స్లు చేసినా కూడా అందులో ఫ్యాంటసీ ఉంటుంది. కానీ ఈసారి మాత్రం పూర్తి స్థాయి యాక్షన్ ఓరియంటెడ్ సినిమా చేసింది అనుష్క. పాజిటివ్ టాక్ వస్తే మాత్రం ఖచ్చితంగా బాక్సాఫీస్ దగ్గర జేజమ్మ కలెక్షన్ల సునామీ ఖాయం. సినిమాలకు దూరంగా ఉన్నా కూడా అనుష్క క్రేజ్ మాత్రం ఇంకా తగ్గలేదు. ఆమె బయటకు వచ్చి ప్రమోషన్ చేసినా చేయకపోయినా స్వీట్ సినిమాల్లో చూడడానికి ప్రేక్షకులు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటారు. రెండేళ్ల కింద వచ్చిన miss Shetty mister Polishetty cinema దానికి బెస్ట్ ఎగ్జాంపుల్. ఆ సినిమా ప్రమోషన్ కోసం అనుష్క బయటికి రాకపోయినా కూడా నవీన్ పోలిశెట్టి అన్నీ తాను ముందుండి చూసుకున్నాడు. ఇప్పుడు క్రిష్ అదే బాధ్యత తీసుకున్నాడు. సినిమా ఏమాత్రం బాగున్నా ఖచ్చితంగా కలెక్షన్లు కురిపిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అదే జరగాలని బయర్లు కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే తెలుగు ఇండస్ట్రీ విజయం చూసి చాలా రోజులైపోయింది. వార్ టూ, కూలీ సినిమాలు కేవలం మూడు రోజులు ముచ్చటగానే మిగిలిపోయాయి. దాంతో బాక్సాఫీస్ బద్దలయ్యే టైం కోసం డిస్ట్రిబ్యూటర్లు కూడా కళ్ళు కాయలు కాచేలా వెయిట్ చేస్తున్నారు.